ఉద్యోగ సమాచారం కోసం మీ నమ్మకమైన యూట్యూబ్ ఛానల్ JOB ASPIRANTS ఛానల్కు స్వాగతం. ప్రభుత్వ రంగ ఉద్యోగాలు, నోటిఫికేషన్ల వివరాలు మీకు తెలుపడానికి మేము ఇక్కడ ఉన్నాం. మీకు ఇవి ఉపయోగపడితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ జూలై 10, 2025. సంస్థ పేరు Electronics Corporation of India Limited. కేంద్ర ప్రభుత్వ శాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ. ఉద్యోగ వివరాలు. ECIL వివిధ ప్రాజెక్టులకు కాంట్రాక్ట్ ఆధారంగా ఉద్యోగులను నియమించనుంది. మొదటి ఏడాది నుండి గరిష్టంగా 4 సంవత్సరాల వరకు పని అవకాశం. ప్రాజెక్ట్ ఇంజనీర్. అర్హత BE లేదా బీటెక్, కనీసం 60% మార్కులు. అనుభవం కనీసం 3 సంవత్సరాలు. వయస్సు పరిమితి 33 సంవత్సరాలు. జీతం మొదటి సంవత్సరం 40,000, రెండవ సంవత్సరం 45,000, మూడవ సంవత్సరం 50,000, నాల్గవ సంవత్సరం 55,000. అదనంగా 8,400 డ్రెస్సింగ్ అలవెన్స్ 6 నెలల తరువాత. టెక్నికల్ ఆఫీసర్. అర్హత BSc కనీసం 60%. SC, ఎస్టీకి 50% వరకు సడలింపు. అనుభవం కనీసం 1 సంవత్సరం. వయస్సు పరిమితి 30 సంవత్సరాలు. Breaking news. Streenidhi Credit Cooperative Federation, Streenidhi AP assistant manager ఉద్యోగాల నియామకానికి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. జీతం మొదటి సంవత్సరం 25,000, రెండవ సంవత్సరం 28,000, మూడవ మరియు నాల్గవ సంవత్సరం 31,000. అప్లై విధానం. డిస్క్రిప్షన్ నుంచి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన అప్లికేషన్ ఫారంను పూర్తి చేసి మీ సీవీతో పాటు దిగువ డాక్యుమెంట్లు తీసుకురావాలి. తీసుకురావలసిన డాక్యుమెంట్లు: 10th certificate, అర్హతల మార్కులు, సర్టిఫికెట్లు, అనుభవ సర్టిఫికెట్లు, ID proof, category certificate SC, ST, OBC, medical certificate PWBD వారికి. ఎంపిక విధానం. రిజిస్ట్రేషన్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక జరుగుతుంది. మొత్తం స్కోర్.
అర్హతకు ఆధారంగా 20%. అనుభవానికి 30 మార్కులు పోస్ట్ ఆధారంగా. ఇంటర్వ్యూకు 50 మార్కులు. వాకిన్ ఇంటర్వ్యూ తేదీలు, కేంద్రాలు: Hyderabad, July 21, 2025. ECIL campus, Nalanda complex. ముఖ్య సూచనలు: ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేయవద్దు. నకిలీ సమాచారాన్ని ఇవ్వడం వల్ల అప్లికేషన్ తిరస్కరించబడుతుంది. ఎంపిక కేవలం మెరిట్ ఆధారంగా జరుగుతుంది. తప్పుదారి పట్టించే ఏ వ్యక్తిని నమ్మవద్దు. వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలైనా ఉంటే కింద కామెంట్స్లో అడగండి. జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగాలు మిస్ అవ్వకుండా చూడండి.